Hi friends, welcome to my channel Shamiliteluguvlogs. ఈరోజు సింపుల్ అండ్ ఈజీగా మష్రూమ్స్ కాజు కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా మంచిగా పండిన టమాటాలు మూడు తీసుకోవాలి. అలా స్లైసెస్ కింద కట్ చేసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని అందులో రెండు ఎండుమిరపకాయలు, నాలుగు లవంగాలు, ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క, నాలుగు యాలకులు వేసుకుని ఒక పెద్ద గిరిటెడు ఒక పెరుగు వేసుకుని ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇది గ్రేవీ కోసం మనం ఈ పేస్ట్ తయారు చేసుకునేది. దీంట్లో గ్రేవీ ఉంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. గ్రేవీ కోసం ఇలా పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి ఈ పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద మూకుడు పెట్టుకుని తగినంత నూనె పోసుకోవాలండి. మష్రూమ్స్ కర్రీకి కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. దీంట్లో ఒక పావు కప్పు జీడిపప్పులు వేసుకుని జీడిపప్పు సగం వేగేంత వరకు వేయించుకుని తర్వాత మష్రూమ్స్ కూడా వేసుకోవాలి. జీడిపప్పు మష్రూమ్ కర్రీ చాలా రకాలుగా చేస్తారు కదండి. ఒకసారి నేను చెప్పినట్టు ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు జీడిపప్పులు సగం వేగిన తర్వాత మష్రూమ్స్ కూడా అందులో వేసుకుని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ అయితే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. ఇది ఎక్కువ ఫ్రై అయితే ఏమవుతుందంటే బాగా అప్పడంలా అయిపోయి కూరలో తినడానికి బాగోదు. కొంచెం ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇవి తీసేసుకోవచ్చు. ఇవి తీసి పక్కన పక్కన పెట్టేసుకుని అదే ఆయిల్లో మనం కూర కూడా రెడీ చేసుకోవచ్చు. సండే కదండి, సండే ఈ మష్రూమ్స్ కర్రీ చాలామంది వండుకుంటారు. అంటే వెజ్ లవర్స్ అనమాట. నాన్ వెజ్ తినని వాళ్ళు. మేము సండే నాన్ వెజ్ తినమనమాట. అందుకని వెజ్కి మష్రూమ్స్ కర్రీ, పనీర్ కర్రీ ఇవన్నీ వండుతాను సండే నేను. మీరు కూడా నాలాగా వెజ్ తినే వాళ్ళైతే ఒక సండే ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకుని అది చిటపటలాడిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఒక పావు కేజీ మష్రూమ్స్కి నేను పావు కేజీ మష్రూమ్స్కి వండుతున్నాను ఈ కర్రీ. ఈ ఉల్లిపాయలు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి కానీ బ్రౌన్ కలర్కి అంత రావు. ఇలా వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందుగా వేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఉండదన్నమాట. అందుకని ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. ఇవి కూడా ఒక నిమిషం వేగిన తర్వాత అప్పుడే నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, కొంచెం అంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఆ తర్వాత అందులో పసుపు కారం వేసుకుందామండి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు సండే నా సండే నాన్ వెజ్ తినమని చెప్తున్నాను కదండి. మేము ఒక రెండు సంవత్సరాల నుంచి సండే నాన్ వెజ్ అయితే మానేసాము. మీలో ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉన్నారా సండే? అయితే ఇలా కర్రీ ట్రై చేసేయండి. ఈ వీడియో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్నర కారం వేసి వేయించుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇది గ్రేవీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటామండి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత కారము పసుపు కూడా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా గ్రేవీ ఉంది కదండి, జీడిపప్పు టమాటా అవన్నీ పేస్ట్ చేసిన గ్రేవీ ఇందులో వేసేసుకుని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇది హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే ఏమవుతుందంటే ఆ పేస్ట్కి అంత పచ్చిగా పచ్చి మసాలా కదండి అదంతా, అంటే టమాటాలు పచ్చివి, జీడిపప్పు పచ్చిది, అన్నీ పచ్చి వేసాం కదా, ఆ పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు వేయించుకుంటే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ గ్రేవీకి బాగా పడుతుందన్నమాట. ఇది కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకుని ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పిన తర్వాత మూత వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు ఉంచి అది కూడా వేగిన తర్వాత అప్పుడు మష్రూమ్ వేసుకుందామండి. మష్రూమ్స్ కర్రీ చాలా రకాలుగా ట్రై చేస్తారని చెప్పాను కదా, ఇదొక రకం అనమాట. ఈ ఈ రకంగా ట్రై చేసినట్టయితే రెస్టారెంట్ ఫ్లేవర్ అయితే కంపల్సరీగా వచ్చి తీరుతుంది మీకు ఈ ఫ్లేవర్లో. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుని, నేను ఫస్ట్ ఉప్పు వేయలేదు కదండి, ఇప్పుడే వేసుకోవాలి ఉప్పు అనేది. ఇప్పుడు వేసుకుని ఒకసారి చూడండి, సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకో మళ్ళీ వేసుకోవచ్చండి ఉప్పు అనేది. ఇప్పుడు ఇంత ఈజీగా ఇలా చేసుకోవచ్చు కదా మష్రూమ్స్ కర్రీ. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను చెప్పిన టిప్స్ ఈ రకంగా చేస్తే మష్రూమ్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా దగ్గర అయిపోయిన తర్వాత, గ్రేవీ అంతా దగ్గర అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ జీడిపప్పు కూడా ఇందులో వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉంచి ఫ్రై చేసుకోవాలండి, వేయించుకోవాలి అందులో పెట్టుకుని అనమాట. అవన్నీ హై ఫ్లేమ్ మీద పెడితేనే ఆ ఫ్లేవర్ అంతా మష్రూమ్స్కి జీడిపప్పుకి బాగా పడుతుందండి. జీడిపప్పు మష్రూమ్స్ బోలెడు పోషక విలువలు ఉంటాయి కదండి వాటితో పాటు. ఇలా అయితే బాగా తింటారు పిల్లలు కూడా, ఇష్టంగా తింటారనమాట. ఈ కర్రీ రైస్లోకి, బగారన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుందన్నమాట కర్రీ అనేది. హై ఫ్లేమ్ మీద ఉంచి ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకుని ఇలా దగ్గర అయిన తర్వాత ఒక పావు లీటర్ వాటర్ పోసుకుని మళ్ళీ కలుపుకుని ఐదు నిమిషాలు మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలండి. అంతే అయిపోయినట్టు. ఒక పావు లీటర్ వాటర్ పోసుకుని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అయిపోయినట్టే. లాస్ట్ కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పింది పావు కేజీ మష్రూమ్స్కి కర్రీ అండి ఇది. నేను చెప్పిన కొలతలతో ఈ టిప్స్ పాటిస్తూ ఈ కర్రీ చేయండి. ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట ఎందులోకైనా. బాగుంది కదా వీడియో, మీకు నచ్చింది కదా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన కర్రీ అయిపోయింది, కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. మా పిల్లలు ఎలా ఉందో తిని చూడమ్మా, ముందు టేస్ట్ చేయని చెప్తున్నారు. సరే టేస్ట్ చేద్దామని ముందు ప్లేట్లో తీసుకుని చేశాను అనమాట. కర్రీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా వచ్చింది నాకైతే. ఇది నేను మూడోసారి నాలుగోసారి మష్రూమ్స్ కర్రీ వండడం, చాలా తక్కువ, మా పిల్లలు ఎక్కువ తినరని. ఈరోజు వండింది అయితే మొత్తం అందరూ తినేసారండి. ఒక వన్ డేలోనే అయిపోయింది, సాయంత్రానికి లేదనమాట. సాయంత్రం మళ్ళీ ఏ పప్పుచారో పెట్టుకోవాలని ఇంకా పొద్దునే తినేసారు మొత్తం అందరూ. చాలా బాగుందనమాట. నేను పెట్టిన వీడియోస్ అన్ని మీరు ఇలా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.